విచ్చేసిన రాయచోటి తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లకు, అలాగే మండిపల్లి అభిమానులకు, రాయచోటి ప్రజలకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను మొదలు పెడుతున్నా. ఎన్నడూ లేని విధంగా ఎన్నడూ లేని విధంగా రాయచోటి చరిత్రలోనే ఒక రాజకీయ పార్టీ అభ్యర్థి నామినేషన్ ఇస్తే ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా వస్తారని చరిత్రలో జరగలేదు. ఈ రోజు మీరంతా కన్నులారా చూశారు. ఈ రోజు నా నామినేషన్ పర్యాన్ని పర్వానికి విచ్చేసిన వేలాది మంది కార్యకర్తలు వాళ్ళ మనసులో వాళ్ళ కళ్ళల్లో చూసిన భావనే ఇక్కడ నా గెలుపు తేలిపోయింది. నేను ముందే చెప్పేవాడిని, ముప్పై వేల మెజార్టీతో రాయచోటి గెలుస్తామని. ఈ రోజు చెప్తున్నా, ఈ నామినేషన్ కార్యక్రమాన్ని చూసి చెప్తున్నా, ఇంకా ఇరవై వేలు పెరిగాయి.